ఈరోజు దేవుడు మనకి ఏంటి కృప అంటే, అధికమైన బలం ఇస్తానంటున్నాడు, అధికమైన జ్ఞానం ఇస్తానంటున్నాడు, అధికమైన సహాయం నీకు రాబోతుంది అంటున్నాడు, అధికమైనటువంటి కృప దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఇంకా మనం చూస్తే అధికంగా నీ జీవితం ప్రకాశించబోతుంది అని దేవుడు చెప్తున్నాడు. మరొక మాట, నిన్ను దేవుడు అధికముగా, మునుపటి కంటే అధికముగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, మన జీవితంలో దేవుడు ఎన్నెన్నో చేస్తున్నాడండి. కానీ ఎప్పటికప్పుడు దేవుడు మరలా మరలా అంటున్నాడు, ఇంతకు ముందు చేశారు కదా సరిపోతుందిలే అని అనుకోవట్లేదు దేవుడు. అంతకంటే అధికంగా చేయాలి అనేటువంటి తపన మన పట్ల దేవునికి ఉందండి. మన పట్ల దేవునికి ఉంది. దేవుని పట్ల మనకు లేకపోవచ్చు. ఆ ఆసక్తి, ఆ వైరాగ్యము, ఆ పట్టుదల, ఆ ప్రేమ దేవుడి పట్ల మనకు లేకపోవచ్చు. కానీ దేవుడికి మన పట్ల ఆ వైరాగము, ఆ పట్టుదల, ఆ ఆశ, ఆ తపన ఉంది. అందుకని దేవుడు అంటున్నాడు, అధికమైన బలం ఇస్తాను నా బిడ్డలకి, అధికమైన జ్ఞానం ఇస్తాను నా బిడ్డలకి, అధికమైన కృపనిస్తాను నా బిడ్డలకి, అధికమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం ఇస్తాను నా బిడ్డలకి అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. బైబిల్ ఇంకొక మాట ఉంటది, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగుతది అంటాడు దేవుడు. హల్లెలూయా. మునుపు మనం ఎన్నో మేలులు అనుభవించాం. ఏమండి, ఎన్ని మేలులండి, ఎన్ని మేలులండి. మనం లెక్క పెట్టుకుంటే మనం లెక్కించలేనన్ని మేలులు. ఎన్నో మేలులు చేశాడు, సరిపోతేలే ఇంకెందుకులే అని అనుకుంటున్నాడు దేవుడు అంటే అనుకోవట్లేదు, అనుకోవట్లేదు. మనం అనుకుంటాం చాలులే, ఇంతవరకు చేశాం కదా, ఇంతవరకు ఇచ్చాం కదా, లేకపోతే ఇంతవరకు వెళ్ళాం కదా అని. కానీ దేవుడు అలా అనుకునేవాడు కాదు. ఎందుకంటే దేవుడి మనసు మన మనసు లాంటిది కాదు. మన ఆలోచనలు, మన తలంపులు, మన ఉద్దేశాలు, మన యొక్క ప్రణాళిక చాలా సంకుచితంగా ఉంటది. కానీ దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు, దేవుని ప్రణాళిక ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అవి ఉన్నతంగానే, అధికంగానే ఉంటాయి. అందుకనే దేవుడు ఎప్పుడు ఏమంటాడంటే, ఇదిగో జ్ఞానం ఇచ్చానా, ఇంకా అధికమైన జ్ఞానం ఇస్తానంటాడు. కృప ఇచ్చాను కదా, ఇంకా అధికమైన కృపిస్తానంటాడు దేవుడు. మేలు చేశాను కదా, ఇంకా అధికమైన మేలు చేస్తానంటాడు దేవుడు. ఆశీర్వదించాను కదా, ఎంతో కొద్దిగా నేను దీవించాను కదా, అక్కడితో ఆగను, ఇంకా అధికమైన ఆశీర్వాదం ఇస్తానంటాడు దేవుడు.